అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
అంకంరావు గారు, మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత సన్నిహితుడు, ఆయన మిత్రుడు కూడా. ఆయన మొన్న ఒక వీడియో రిలీజ్ అయింది సార్. అతను కోట్ల రూపాయల డబ్బులు లెక్క పెడుతూ ఆ వీడియో బయటకు వచ్చింది. ఇంకా అలాంటి వీడియోలు చాలానే ఉన్నాయంట. వెంకటేష్ నాయుడు నిర్వాహకం ఎప్పుడైతే బయటకు వచ్చిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకొక ప్రచారం కూడా స్టార్ట్ చేశారు. ఈ వెంకటేష్ నాయుడు అనే అతను తెలుగుదేశం మనిషే, ఇదిగోండి తెలుగుదేశం పార్టీతో అంటగాగినటువంటి ఫోటోలు వీడియోలు, ఇది చంద్రబాబు నాయుడు మనిషే, లోకేష్ మనిషే అని ఇలా ప్రచారం చేస్తా ఉన్నారు. అడ్డంగా దొరికిపోయి మళ్ళీ ఈ విధంగా ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ముందుగా వల్లి, వెంకటేష్ నాయుడు కర్నూలు జిల్లా వాసి.
సార్?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సభ్యుడే అయ్యుంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో క్రియాశీలకంగా ఉంటే, తెలుగుదేశం పార్టీ లోక్సభ సభ్యులతోటి అతను అంటకాగుతా ఉండుంటే, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని కలిసి ఆ పార్టీ వ్యక్తి అయి ఉంటే, మరి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి డమ్మీ అభ్యర్థిగా ఎందుకు అతను నామినేషన్ వేస్తాడు?
ఎస్,
దీనికి సమాధానం ఉందా? ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి దేవదేవుని దగ్గరికి వెళ్ళటానికి ఇష్టం లేకుండా తన ఇంటి దగ్గర సెట్టింగ్ వేస్తే ఆ కార్యక్రమంలో ప్రముఖంగా ఆయన దగ్గర నిలబడి ఉంటాడు. ఈ రెండింటికి సమాధానం చెప్పమనండి, మిగిలిన వాటి గురించి మనం మాట్లాడుకుందాం. లేదు, అతన్ని ఏ థర్టీ ఫోర్ ముద్దాయిగా అదుపులో తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతను ఎక్కడున్నాడు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తోటి విదేశాలకు వెళ్ళటానికి విమానాశ్రయంలో ఉంటే పట్టుకొని వచ్చారు. మరి దీనికి సమాధానం ఏంటి? ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తోటి కలిసి అతను విదేశాలకు వెళ్ళాలనుకున్నాడు? పోని ఏ థర్టీ ఫోర్ ముద్దాయిగా ఉంటే అతను అదుపులో తీసుకున్న రోజు అతనికి సంబంధించిన ఈ రోజు ఎందుకు బయట పెట్టలేదు? ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేకపోతే తెలుగుదేశం పార్టీ మనిషి అని చెప్పి ఎందుకు ప్రచారం చేయలేదు? ఆ రోజు అతన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి స్నేహితుడు కాబట్టి అదుపులో తీసుకున్నారని చెప్పని ఇదే పత్రిక రాసింది కదా. అంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేసి అక్కడ పదకొండు కోట్ల రూపాయలు దొరకటం, ఇక్కడ ముప్పై ఐదు కోట్ల రూపాయలు అతను లెక్కించటం, అలాగే విమానంలో ప్రత్యేక విమానంలో బుగ్గ కారుతోటి వచ్చేసి తమన్నాని తీసుకుని వెళ్ళే విధానం కావచ్చు, లేదంటే కల్వకుంట్ల కవితతో అతనికి ఉన్నటువంటి అనుబంధం కావచ్చు, ఇవన్నీ కూడా సహజంగానే మీరు గమనించండి. ఒక ప్రత్యేక విమానంలో ఎవరు వెళ్తారు వలి? ఎలాంటి వాళ్ళు వెళ్తారు?
అవును సార్,
అక్కడికి బుగ్గ కారు ఎవరు తీసుకుని వెళ్తారు? ప్రభుత్వంలో ప్రత్యేకమైన స్థానంలో ఉన్న వ్యక్తి అన్నా ఉండాలి, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుని సిఫార్సు తోటన్నా వెళ్ళాలి, అంతే కదా.
అవును అవును
మరి అతను ఏ విధంగా వెళ్ళగలిగాడు? దీని అన్నిటికీ సమాధానాలు చెప్పగలరా ఈ రోజు వాళ్ళు? ఏ థర్టీ ఫోర్ గా ఉన్న వ్యక్తిని మరి ఆ రోజు ఎందుకు తెలుగుదేశం పార్టీ మనిషి అని చెప్పి చెప్పలేదు? ఈ ఫోటోలు ఎందుకు ప్రచురించలేదు? ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడే ఎందుకు గగ్గోలు పెడుతున్నారు? ఎందుకంటే కోసాలు కదిలిపోతున్నాయి కాబట్టి, జగన్మోహన్ రెడ్డిని కూడా అదుపులో తీసుకోబోతున్నారు కాబట్టి, ఈ అంశాలన్నీ బయటికి రాబోతున్నాయి కాబట్టి, తమ తమన్నానే అతను ఎక్కడికి వాళ్ళు ఎక్కడ ప్రయాణం చేస్తున్నారో విషయాలు బయటకు వస్తాయి కాబట్టి, ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో బయటకు వస్తాయి కాబట్టి, అంతగా ఆయన విచ్చలవిడిగా అంత డబ్బు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానంలో వెళ్ళే స్థాయి అతనికి ఎలా వచ్చిందో త్వరలోనే బయట పెడతారు కాబట్టి, అతను కుమార్తెని అప్పుడు దావోస్కు సంబంధించి వాళ్ళ శ్రీమతి తోటి మధ్యలో ఎక్కడో దిగేలాడు కదా ప్రత్యేక విమానంలో, దాంట్లో కూడా ఇతను ఉన్నాడనే అభిప్రాయం ఈరోజు బయటకు వస్తుంది కాబట్టి, అన్ని విషయాలు త్వరలో బయటపడ పడబోతున్నాయి కాబట్టి దానికన్నిటికీ కూడా మూలాధారం జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్వహించడానికి మాత్రమే ఇతను ఆ కార్యక్రమాలు చేశాడనేది స్పష్టంగా అర్థమైపోతుంది.
ఓకే.
కాబట్టి ఈ రోజు ఈ యొక్క వెంకటేష్ నాయుడుకి సంబంధించి చూశారు కదా, అక్కడ కూడా ఏదైతే కలవకుండా తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా అతను ప్రచురించినటువంటి విషయాన్ని కూడా, అంటే ఇవన్నీ కూడా ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి వీళ్ళ యొక్క
అవును అవును సార్. ఇప్పుడు ఈ కల్ కేటీఆర్ని కలవటం కావచ్చు, బర్త్డేకి ఆ ఫోటో కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈ వీళ్ళు కలవటం కావచ్చు, అంటే బీఆర్ఎస్తో వైసీపీకి ఎలాంటి లింకులు ఉన్నాయో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఏ విధంగా చేశారని చెప్పి అది అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ వెంకటేష్ నాయుడు కలవటాన్ని, మద్యం కుంభకోణంలో ఉన్న వ్యక్తి, ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి కలవటం, దీన్ని ఎట్లా చూడాలి సార్? మద్యంతో లింక్ ఏమైనా చేయాలా బీఆర్ఎస్ వైసీపీ?
ఇది ఢిల్లీ స్థాయిలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో కూడా వీళ్ళ పాత్ర ఉందనేది స్పష్టంగా ఇప్పుడు అర్థమైపోతా ఉంది. అందుట్లో అనుమానాలు ఏమి లేవు. త్వరలో ఆ విషయాలు కూడా బయటికి రాబోతున్నాయి. తమిళనాడు మద్యం కుంభకోణంలో కూడా వీళ్ళ పాత్ర బయటికి కాబోతా ఉంది. ఈ విషయాలన్నీ కూడా తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ, ఒరిస్సా సంబంధించినటువంటి మద్యానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు బయటికి రాబోతున్నాయి. అన్ని బయటికి తీశారు. ఇప్పుడు బహిర్గతం అయింది ఒక్క వీడియో, ఇంకా చాలా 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 వీడియోలు, ఫోటోలు కూడా బయటికి రాబోతున్నాయి ఆధారాలతో సహా. ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానంతో ఇవన్నీ వాళ్ళు పట్టుకున్న వాళ్ళు ఇవన్నీ బయటికి తీస్తున్నారు కాబట్టి ఈ రోజు వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్నాడు, వాళ్ళతోటి కలిసి ఉన్నాడు, వాళ్ళ మనిషిని చెప్పుకోవడానికి మరి నీ ప్రభుత్వంలో ఈ ప్రత్యేక విమానంలో ఎలా వెళ్ళగలిగాడు? అదిగో ఆ బుగ్గ కారులో ఎలా వెళ్ళగలిగాడు? ఆ బుగ్గ కారు ఎందుకు వచ్చింది? ఇది కూడా సమాధానం చెప్పాలా? ఒక వ్యక్తి ప్రైవేటు విమానంలో వెళ్ళగలిగాడంటే ఎంత సంపాదించి ఉండాలి?
ఏ స్థాయిలో ఉండాలి? ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. ఆ విషయాలన్నీ కూడా త్వరలో బయటికి రాబోతున్నాయి. కాబట్టి వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఎవరు మనిషి, ఎవరికి సంబంధించినటువంటి వ్యక్తి, పూర్వాపరాలన్నీ బయటికి తీశారు. అతను గత ఐదు సంవత్సరాల్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాడు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అతని సంవత్సరం ఆదాయం నాలుగు లక్షల చిల్లరనే చూపించడం కూడా జరిగింది. మరి నాలుగు లక్షల చిల్లర ఉన్నటువంటి వ్యక్తి ఇలా ప్రత్యేక విమానంలో వెళ్ళగలిగాడు అంటే దానికి సమాధానం ఈ సాక్షి దినపత్రిక, సాక్షి ప్రసార మాధ్యమం చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
ఓకే సార్, ఇప్పుడు ఒక డెన్లోనే పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయి పన్నెండు బాక్సుల్లో. ఇంకా ఎన్ని డెన్స్ ఉండుంటే ఎన్ని అవన్నీ కూడా బయటకు వస్తాయంటారా త్వరలో?
నిస్సందేహంగా. ఇప్పుడు మనకు తెలిసి ఇంతకు ముందు తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ నగరంలో ఆరు ఆరు డెన్నులు గుర్తించారు. అలాగే తాడేపల్లి దగ్గర ఒక డెన్ను, హాల్ మార్క్ అపార్ట్మెంట్ లో ఒక డెన్ను గుర్తించారు, ఏడు. మరి ఇప్పుడు ఏదైతే ఈ సులోచన ఫామ్ హౌస్ లో ఒక పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయలు బయటకు వచ్చినాయో, అలాగే విదేశాల్లో శ్రవణ్ రావు అపార్ట్మెంట్ లో వీళ్ళు నివాసం ఉంటున్న విధానం కావచ్చు, అన్నిసార్లు తిరిగిన విధానం కావచ్చు, ఎక్కడెక్కడికి వెళ్ళారనేది కూపీలు అవుతున్నారు కాబట్టి వెళ్ళిన ప్రతిసారి ఎంత తీసుకెళ్లారో బయటికి రావాలి కాబట్టి ఇలాంటి మళ్ళీ విదేశాల్లో ఎన్ని డెన్లు ఉన్నాయో అవి కూడా త్వరలోనే బహిర్గతం అవుతాయి అని అయితే నేను భావిస్తున్నాను.
అదే సార్, అంటే ఇప్పుడు అరెస్ట్ అవుతున్న వాళ్ళు బయట పెడితేనే తెలుస్తుంది సార్.
నా లెక్కల ప్రకారం
ఇప్పుడు వరుణ్ పురుషోత్తం అనే అతను బయట పెడితేనే సులోచన ఫామ్ హౌస్ అట్టపెట్టలు బయటకు వచ్చినాయి. చాలా మంది దాచేస్తా ఉన్నారు, అవన్నీ కక్కిస్తారంటారా మరి?
ఇప్పుడు వలే ఒకటి గుర్తుపెట్టుకో, వీళ్ళు ఎవరు కూడా నిజాలు చెప్పట్లేదు. వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు చూపించిన తర్వాత అప్పుడు నీళ్లు నమిలి వాస్తవాలు బయటకు చెబుతున్నారు. ఎవరు కూడా స్వచ్ఛందంగా అయితే చెప్పట్లా.
ఓకే
ఈ సిట్టు సేకరించినటువంటి ఆధారాలన్నీ వాళ్ళ ముందు పెట్టి ఇవి ఇక్కడ ఎందుకున్నాయి, ఇక్కడ మీరు ఎందుకున్నారు, దీనికి మీ సమాధానం అయినప్పుడు అప్పుడు వాళ్ళు బయట పెడుతున్నారు, అంతే తప్ప వాళ్ళకై వాళ్ళైతే బయట పెట్టలేదు.
ఓకే
మిగిలిన వాళ్ళు దాచాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి కాబట్టి న్యాయస్థానాలు వాళ్ళకి వెలుసుబాటు ఇవ్వట్లేదు. ఇది గమనించుకోవాలి. మిగిలిన కార్యక్రమాల్లో ఎందుకు వెలుసుబాటు దొరుకుతుంది? ఇప్పుడు అరెస్ట్ అయిన పన్నెండు మందికి కూడా ఒక్కళ్ళు కూడా ఎందుకు వెలుసుబాటు రావట్లేదు న్యాయస్థానం, ఎందుకు వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు అంటే వాళ్ళ మీద స్పష్టంగా ఆధారాలు సిట్టు వాళ్ళు న్యాయస్థానం ముందు పెట్టారు కాబట్టి న్యాయస్థానం దాన్ని పరిగణలో తీసుకొని వాళ్ళు ఇంకా కారాగారంలోనే అట్టిపెట్టింది అనేది మనం భావించాలి.
ఓకే. అంటే సార్ ఇప్పుడు బిగ్ బాస్ వరకు వచ్చేంత వరకు ఎంత టైం పట్టుద్ది అంటారు సార్?
నేను చెప్పాను కదా, ఆగస్టు ముప్పయో తారీఖు లోపు ఆయన కూడా అదుపులో తీసుకుంటారనే సమాచారం అయితే ఉంది. నిస్సందేహంగా అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆయన వాళ్ళ న్యాయవాదులతో కలిసి మాట్లాడుకుంటున్నారనే సమాచారం కూడా మనకు బయటకు వచ్చింది కాబట్టి సమాచారం ఏముంది, అది వాళ్ళతో మాట్లాడిన బహిర్గతం అయింది కాబట్టి ముందస్తుగా అదుపులో తీసుకుంటే ఎవరేం చేయాలి, న్యాయవాదులు ఏ విధంగా మాట్లాడాలి, ఎంత తొందరగా అతను బయటకు తీసుకురావాలనే కార్యక్రమంలో వాళ్ళతోటి మంతనాలు జరిపారు.
ఓకే ఓకే
మీదే మీ మీదే భారం పెట్టాం, మేము బయట
అంటే ఒక్కసారి లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి రావద్దు, పక్క అలాంటి పక్క ఆధారాలు సంపాదిస్తున్నట్టున్నారు సిట్ అధికారులు.
గతంలో చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, ఒక్కసారి అదుపులో తీసుకుంటే పది సంవత్సరాలు బయటికి రాడు, రాసి పెట్టుకోండి.
యా, చూద్దాం సార్ ఏం జరుగుతుందో next. Thank you very much Angamarao గారు.